శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. 2019 ఆంగ్ల సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి ఈ సంవత్సరంలో మనం మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. వీరికి పంచమంలో రాహు సంచారం జరుగుతుంది. అలాగే ఏకాదశ స్థానంలో కేతువు, దశమంలో శని, నవమ స్థానంలో గురువు. వీరికి రేపు మార్చి తర్వాత మిథునంలోకి రాహు ప్రవేశించడం జరుగుతుంది మార్చి 7న. కాబట్టి వీరికి రేపు మార్చి తర్వాత చతుర్థంలోకి రాహు, అలాగే దశమంలోకి కేతువు ప్రవేశించడం వల్ల శని కేతువుతో కలవటం జరుగుతుంది. కాబట్టి వీరికి అనేక గ్రహాల అనుకూలత బాగా ఉంది. నూతన వ్యాపారాలు ప్రారంభించి మునుముందుకు వెళ్తారు. చాలా ఆర్థిక ఉన్నతి ఉంటుంది. గత కొంతకాలంగా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న మీనరాశి వారు ఈ యొక్క సంవత్సరం చాలా ఉన్నతి సాధిస్తారు. అలాగే ఈ యొక్క సంవత్సరంలో ఏ పనులు చేస్తున్నా మీకు సత్ఫలితాలే వస్తాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా స్త్రీల సహాయ సహకారాలు ఎక్కువగా లభిస్తాయి. స్త్రీ అంటే మీనరాశి వారు సహజ స్త్రీ లక్షణాలు కలిగి ఉంటారు. అంటే స్త్రీ లక్షణం అంటే సౌమ్య లక్షణాలు కలిగి ఉంటారు. కాబట్టి సౌమ్యమైన గుణాలు స్త్రీకి ఉంటాయి. కాబట్టి వీరు స్త్రీ యొక్క సౌమ్య అంటే అనుకూలత వీరికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారి నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే వీరికి వివిధ వృత్తుల్లో ఉన్న వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి అని తెలుసుకుందాం. ముఖ్యంగా ముందుగా ఉద్యోగస్తులకి చూసుకుంటే అధికారుల చేత మన్ననలు పొంది ప్రమోషన్స్ పొంది ఆనందకరంగా జీవిస్తారు. అలాగే ప్రైవేట్ రంగాల్లో వారికి కూడా మంచి పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే సానుకూలమైనటువంటి వాతావరణం ఉన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కానీ చివరికి విజయం సాధిస్తారు. అలాగే నిరుద్యోగులు కూడా కృషితో ప్రయత్నం చేసే సత్ఫలితాలు లభిస్తాయి. కాబట్టి వీరికి కూడా చాలా సానుకూలమైనటువంటి వాతావరణంలో ఉంది. కుటుంబంలో చూసుకుంటే ఆనందకరంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ యోగ్యత లభిస్తుంది. మంచి మంచి సంబంధాలు వస్తాయి. చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అలాగే వీరిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి లావాదేవీలు పెరుగుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. నూతన వ్యాపారాలతో మనం ముందుకు సాగుతారు. కాబట్టి చాలా ఆనందకరమైనటువంటి జీవన విధానం ఉంది. అలాగే దీంట్లో ఉన్నటువంటి విద్యార్థులు వారు అనుకున్న స్థాయిలో ర్యాంకులు సాధిస్తారు. క్రమశిక్షణతో ముందుకు వెళ్తారు. కాబట్టి క్రమశిక్షణతో ముందుకెళ్ళి సానుకూలమైనటువంటి వాతావరణంలో వాళ్ళు అనుకున్న స్థాయిలో ర్యాంకులు సాధించి మంచి ఆనంద అంటే అందరి చేత మన్ననలు పొందుతారు. అలాగే స్త్రీలకి చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీలు చాలా ఉన్నతిని సాధిస్తారు. అలాగే ఈ రంగాల్లో వ్యవసాయ రంగంలో ఉన్నవారికి చాలా సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. కాబట్టి వ్యవసాయ రంగంలో ఉన్నవారు మంచి మంచి పంటలు వేసి మంచి లాభాలను గటిస్తారు. అలాగే ఈ మిగిలిన రంగాలు షేర్ మార్కెట్టు, అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులే గోచరిస్తున్నాయి. వీరు మరిన్ని మెరుగైన ఫలితాలు పొందాలి అనుకుంటే దుర్గాదేవిని ఆరాధన చేయడం, దుర్గా మంత్రాన్ని ఓం ధూమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని నిత్యం అనుకుంటూ ఉంటే రాహుగ్రహ అనుకూలత పెరిగి ఇంకా పనులు చాలా త్వరగా అవుతూ ఉంటాయి. చాలా ఆనందకర పరిస్థితులు ఉంటాయి. కాబట్టి చాలా మునుముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు చాలా ఆనందంగా ముందుకు పనులు చేయండి, చాలా కష్టపడండి, చాలా సత్ఫలితాలు జీవితానికి సరిపడేటటువంటి జాక్పాట్ రౌండ్లు ఈ యొక్క సంవత్సరంలో మీనరాశి వారు పొందుతారు. దుర్గాదేవి ఆరాధన చేయటం, అలాగే ఎవరైనా పేదవాళ్ళకి కనిపిస్తే వస్త్రదానం, ధనదానం, మీకు ఏ రూపాన కలిగినా అది ఇవ్వండి. మీకున్నటువంటి దోషాలు పోయి చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇది మీకు గోచార ఫలితాలని మేము సంపూర్ణంగా ఇప్పుడు అందిస్తున్నాం. మీ జాతకంలో చూసుకుంటే ఎటువంటి ఫలితాలు ఉన్నాయో మీ జీవితానికి సంబంధించిన విషయాలన్నీ జాతకంలో ఉంటాయి. సంతాన విషయాలు, అలాగే ఆరోగ్య విషయాలు, అలాగే ఆర్థిక వ్యాపార విషయాలు, వివాహ విషయాలన్నీ జాతకంలో ఉంటాయి. దాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే ఏమైనా ఇబ్బందులు ఉంటే చిన్న చిన్న పరిష్కారాలతో జీవితాన్ని ఆనందమయం చేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే సంపూర్ణ జాతకం కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ యొక్క సమాచారం నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి అందచేయండి. మీరు ఆనందంగా ఉండండి, 10 మందిని ఆనందంగా ఉంచండి. శుభం భూయాత్. సర్వే జన సుఖినో భవంతు.